హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ ఆంధ్ర మ్యారేజెస్లో వడ్డించే కమ్మని దోసకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ దోసకాయ పచ్చడికి కాంబినేషన్గా పులిహోరను వడ్డిస్తారు. పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. అంతేకాదండి, వేడి వేడి అన్నంలో ఈ దోసకాయ పచ్చడి వేసుకుని నెయ్యి కలుపుకుని తినండి, టేస్ట్ అద్దిరిపోతుంది. ఇంట్లో పులిహోర చేసినప్పుడు తప్పకుండా ఒక్కసారి ఈ దోసకాయ పచ్చడిని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పది లేదా పదిహేను పచ్చిమిరపకాయలని తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా రెండు ముక్కలుగా విరిపి తీసుకోవాలి. మీ స్పైస్కి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలని తీసుకోండి. పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి ఇప్పుడు మూత పెట్టుకుని మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, పచ్చిమిర్చి ఇలా దోరగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో మూడు పొడుగు వంకాయల్ని తీసుకుని శుభ్రంగా కడిగి ఒక్కొక్క వంకాయని ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వంకాయ ముక్కలు చక్కగా వేగి కొద్దిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, వంకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వంకాయ ముక్కలు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మూడు బాగా పండిన టమాటోలను తీసుకుని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే నిమ్మకాయ అంత చింతపండును తీసుకుని నారలు గింజలు తీసేసుకుని వేసుకోవాలి. చింతపండును వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టమాటో ముక్కలను మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, టమాటో ముక్కలు చింతపండు మంచిగా మగ్గిపోయేంత వరకు ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు ఇలా మగ్గించుకున్న చింతపండు టమాటో ముక్కలను ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. గిన్నెలోకి తీసుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఇదే ఆయిల్లో మూడు ఎండుమిరపకాయలని తీసుకుని తొడిమలు తీసేసుకుని తుంచుకుని వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు దినుసులు ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పది వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుని దంచుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కరివేపాకు చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని తాలింపు పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు, రుచికి సరిపడ్డ ఉప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, ఇలా పచ్చడిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కేజీ దోసకాయల్ని తీసుకుని శుభ్రంగా కడిగి పైన తొక్కు తీసేసి ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలను పచ్చడిలో వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, దోసకాయ ముక్కలు ముక్కలుగానే ఉండాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి. దోసకాయ పచ్చడి ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపులో వేసేసుకోవాలి. పచ్చడంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. తాలింపు అంతా కూడా పచ్చడికి బాగా పట్టేలా కలుపుకోవాలి. అంతే అండి, నోరూరించే రుచితో కమ్మని దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఆంధ్ర మ్యారేజెస్లో ఈ పచ్చడి తప్పకుండా ఉంటుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ దోసకాయ పచ్చడిని పులిహోరలో కానీ వేడివేడి అన్నంలో కానీ కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ దోసకాయ పచ్చడిని తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.